ఎవరు ఆ అమ్మాయి? ఆ అమ్మాయి బిజినెస్ చేసుకోవటానికి నీ దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయితో కలవటం, అసలు నువ్వు భార్యను వదిలేసి ఆ అమ్మాయిని కలవటం తప్పు. డబ్బులిచ్చి ఒకసారి కలిసావు, 2 సార్లు కలిసావు, తాళి కట్టేయటం ఏంటి? ఏంటి అంత హడావుడి ఏంటి నాకు అర్థం కావట్లేదు.
సార్ తను ఆ టైంలో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది సార్. మా ఇంటి అంటే ఇంటి దగ్గర ఉండకుండా నా
అవును. నీ వేషాలు
నీకు చెప్పిందిలే
భార్య పెళ్ళైన తర్వాత వదిలి
చూసి ఎళ్ళిపోయింది గదా!
ఆవిడ వన్ ఇయర్ వెళ్ళిపోయానని చెప్పింది
వెళ్ళిపోయింది.
నీ వేషాలు చూసి ఎళ్ళింది గదా!
అమ్మాయి గాని.
ఇప్పుడు అలా కాదు, వదిలేసి ఎళ్ళిపోతే తాళి కట్టేస్తావా? ఆ! సరే చెప్పు, ఇంకా చెప్పు.
సార్ నేను చెప్పాను. తను కూడా అర్థం చేసుకోవాలి. నా గురించి ఇన్ని రోజులు ఆగాడు అనేది తను కూడా అర్థం చేసుకోలేదు. మా భార్య ఎవరైతే ఉన్నారో. నేను ఆమెకు చెప్పాను. తర్వాత ఇలాగయ్యింది. తనకి నచ్చజెప్దామని చూస్తే వదిలి వెళ్ళిపోయింది.
జయశ్రీకి ఇలాంటి ప్రపోజల్ జయశ్రీకి కరెక్టే.
నేను ఆ ఆలోచనలో ఇంకా ఎవరైనా ఉండాలి మనకు తోడన్నట్లు పెళ్లి చేసుకున్నాను.
జయశ్రీకి ఇలాంటి ప్రపోజల్ కాదు రమేష్. జయశ్రీకి ఇలాంటి ప్రపోజల్స్ చాలా మంది మీ కస్టమర్స్ దగ్గర నుంచి వచ్చుంటుంది గదా! వాళ్ళందరికీ నో నో చెప్పినటువంటి జయశ్రీ నువ్వు ప్రపోజ్ చేయగానే నిన్ను మ్యారేజ్ చేసుకోవటానికి ఎందుకు ఇష్టపడింది?
అది తనకి అంటే తనకి నేను మంచిగా అనిపించానని తను చెప్పడం జరిగింది సార్ రెస్పెక్ట్.
అలాంటి అమ్మాయిని చేసుకోవాలని నువ్వెందుకు అనుకున్నావు?
That is more important.
బాబు, అలాంటి అమ్మాయిని చేసుకోవాలని నువ్వెందుకు అనుకున్నావు? రోజుకొకడు వచ్చి డోర్ కొడతాడు కదా! తీయడానికి రెడీ అయ్యావా?
లేదు మేడం. తను ఇవన్నీ మానేస్తా అన్న తర్వాతే నేను పెళ్లి చేసుకోవడం జరిగింది మేడం.
1,90,000 చెప్తుంది బాయ్.
అది
చేసేసుకుంటావా అట్లా నీ ఇష్టం వచ్చినట్టు? ఈ పిల్లని ఏం చేద్దాం అనుకున్నావు?
Old
లవ్ చేసావు మళ్ళీ గోంగూర. లవ్ మ్యారేజ్ అంటే ఇంతేనా? నాలుగు గోడల మధ్య పెళ్లి చేసుకోవడం ఏంటి? నీకు అసలు లైసెన్స్ ఎందుకు మీకు? నాకు అర్థం కాలేదు. మీకు జరగాల్సినవన్నీ జరిగిపోతుంటే. నువ్వు క్యాష్ ఇస్తున్నావు, ఆవిడ వచ్చి పడుకుంటుంది, అయిపోయే. దీనికి లైసెన్స్ ఎందుకు మీకు? మళ్ళీ నాలుగు గోడల మధ్య తాళి. తాళి అంటే అంత గొప్ప? మరి నాకు అర్థం కాలా. తాళిని ఏదో బొమ్మలాటలాగా ఏదో టింగ్ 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 అని కట్టుకుంటున్నారు మీ ఇష్టం వచ్చినట్టు. ఆవిడకి అసలు ఆ లైసెన్స్ ఎందుకు? నువ్వెందుకు కట్టాలా? మరి ఈ కట్టిన తాళి సంగతి ఏంటి? ఆ తాళికి అంత ఇంపార్టెన్స్ ఉంటే ముందు ఈవిడతో ఏదో తేల్చుకోవాలి కదా! ఈవిడ ఆరోగ్యం బాగుపడుతుందా లేదా? అదేదో అమ్మాయి క్లారిటీ ఇవ్వాలిగా. ఇద్దరితో ఉంటానంటావేంటి? అంటే ఆవిడతో ఏమైనా బిజినెస్ కంటిన్యూ చేసి డబ్బులు సంపాదిద్దాం అనుకుంటున్నావా?
మేడం అలా కాదు.
లేకపోతే ఆవిడ ఆల్రెడీ నీకు ఎవడో ఫ్రెండ్ ఇచ్చాడు. ఏంటి అంటే, బాబు నీ ఫిజికల్ నీడ్స్కి అదిగో అక్కడ రెస్టారెంట్ ఉంది ఎళ్ళు అని. తినాలా వచ్చేయాలా, భార్యకు తెలియకుండా జాగ్రత్త పడాలి. ఆ పని నువ్వు చేయలే. పైగా అక్కడ లవ్ వేసేసావు. లవ్ చేసిన వాడివే బాబు, నేను ఇట్లా వెళ్ళమని చెప్పట్లే, నీ కేసులో చెప్తున్నా. అరే బాబు ఇప్పుడు అందరు రమ్య గారు లైసెన్స్ ఇచ్చారేమో అనుకోకండి దయచేసి.
We are not supporting. <chuckles> We are not.
ఇలా వెళ్ళడం ఎవడైనా తప్పే, ఎవరితైనా తప్పే. ఇక్కడ ఈవిడ ఈయన ప్రాసెస్కి వచ్చేసరికి ఆ వంక పెట్టుకుని వెళ్ళి 2-3 టైమ్స్కి లవ్ పెరిగిపోయింది అని అంటే నువ్వు ఎంతమందినన్నా లవ్ చేస్తావు? ఆవిడ ఎంతమందితో అన్నా తాళి కట్టించుకునేలాగా ఉంది. మళ్ళీ దీనికి లైసెన్స్ తాళి, దానికో లవ్ అని పేరు. సో ఇప్పుడు నీకేంటి ఆ ఇద్దరు కావాలనేది నీ ఉద్దేశం?
ఆ!
రమేష్ ఇంకొక పాయింటు.
బాగుంది.
ఇప్పుడు ఈ అమ్మాయికి కూడా ఫిజికల్ ప్రాబ్లమ్ వచ్చి మళ్ళీ నీ ఫ్రెండ్ వచ్చి ఇంకో నంబర్ ఇస్తే, ఇంకో ఇంట్లోకెళ్ళి అదే గదిలో ఇంకో అమ్మాయికి తాళి కడతావా?
ఆ అమ్మాయికి ఎలాగైనా ప్రాబ్లం వస్తుంది.
సో, ఇక్కడ ఏంటంటే బేసికలీ అసల ఈ అమ్మాయి ఏదో భ్రమలో ఉంది గానీ, వాస్తవానికి ఇదేమి ప్రేమ కాదు. ఇది కేవలం శారీరకపరమైనటువంటి ఇంట్రెస్టే. ఆ ఇంట్రెస్ట్ అక్కడ 1 ఇయర్ పాటు లేకపోయేటప్పటికి అదే ఇంట్రెస్ట్ గురించి వేరే ఇంటికెళ్ళావు.
అంతే కదా! సో, ఈ ఇంట్లో ఏమన్నా ప్రాబ్లమ్ వస్తే ఇంకో ఇంటికెళ్తావు. సో, ఇదంతా కూడా కామవాంఛ తప్ప ఇక్కడ ఏమి ప్రేమ, దోమ అనేటటువంటి సబ్జెక్టే లేదన్నది మనకు క్లియర్ కట్‌గా అర్థమవుతుంది. అంతే కదా వాస్తవం. ఇప్పుడు తాళి కట్టేంత వరకు ఎళ్ళావు అంటే కనుక, అంత ఇదిగా అంత గాఢంగా ప్రేమించినటువంటి అమ్మాయిని వదిలేసి, కేవలం ఆ అమ్మాయి చేసినటువంటి తప్పు అనేది ఏదన్నా ఉంటే కనుక, నిన్ను 1 ఇయర్ పాటు డాక్టర్ సర్టిఫికేట్ బేసిస్ మీద నిన్ను ఎండగట్టడం ఒకటే ఆ అమ్మాయి చేస్తది. ఆ మాత్రం దానికి అక్కడ ప్రేమ నశించిపోయి, ఇక్కడ ఒక 2, 3 సార్లు ఈ అమ్మాయితో ఫిజికల్ కలవగానే ఇక్కడ ప్రేమ పుట్టింది అంటే కనుక, అక్కడ కూడా ఫిజికల్ నీడే, ఇక్కడ కూడా ఫిజికల్ నీడే. ఎప్పుడైతే ఫిజికల్ నీడ్ ఎండగడతారో నువ్వు జంపింగ్ జాక్ లాగా ఒక పడవలోంచి ఇంకో పడవలోకి అలా జంప్ చేసుకుంటూ వెళ్తావనమాట.
బాబు నాకు ఒక డౌట్ ఇక్కడ.
ఆ ఫిజికల్ నీడ్ గురించి ఎన్ని శారీరకపరమైన జబ్బులైనా తెచ్చుకుంటావు. ఈ జబ్బు తీసుకొచ్చి అక్కడ అంటగడతావు. ఈ అక్కడి నుంచి ఇంకోటి. ఇది కూడా పాసిబిలిటీయే కదా! ఎందుకంటే ఆ అమ్మాయి వీటు. అటు ఇటు తిరుగుతుంది.
ఆ అమ్మాయికి ప్రాబ్లమ్ వస్తే ఏం చేద్దాం అనుకున్నావు? ఆ అమ్మాయి చాలా మందితో ఆల్రెడీ ఇప్పటిదాకా ఉంది. నిన్ను నమ్ముకొని ఇప్పుడు ఫ్రెష్‌గా ఆగిపోయి నీతోటే అనుకుందాం. ఈలోపు ఆవిడకి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చి ఇప్పుడు బయటపడింది. ఓ 6 మంత్స్‌కో, 1 ఇయర్‌కో. నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ ఇప్పిస్తావా? లేకపోతే ఇంకొకళ్ళని చూసుకుంటావా? చెప్పాలి.
సమాధానం లేదు.
అది.
లేదంటే అంతకంటే సింపుల్ క్వెషన్. అది ప్రేమ, ఇది ప్రేమ. ఈ రెండిట్లో ఏది ప్రేమ, ఏది కామం, ఏది శారీరకపరమైన సుఖం? ఏది ప్రేమ? నువ్వే డిఫైన్ చెయి.
సార్ నేను ఇష్టపడే చేసుకున్నాను మా భార్యని పెళ్లి. కాకపోతే తర్వాత ఈ ప్రాబ్లమ్ రావడం వల్ల తన దగ్గరికెళ్ళి మాటిచ్చానని ఒక రీజన్‌కి తనంది కూడా ఉంది.
అది ఆల్రెడీ చెప్పావమ్మా, అది ఆల్రెడీ చెప్పావు.
ఏది ప్రేమ?
అడిగిన దానికి సమాధానం లేదు. అంత బ్రెయిను లేదు. అంత తెలివితేటలు లేవు.
ప్రేమ.
యాహ్!
ప్రేముందా?
ఎళ్ళిపోయాడు అట్లా.
లేదంటే ఆ ప్రేమ అనేటటువంటి పదానికి ఫస్ట్ టైమ్ వింటావా నువ్వు? దాని సబ్జెక్ట్ డెఫినిషన్ గురించి.
అదే అమ్మాయిని అడుగు. అసలు ఆవిడ వర్షన్ ఏంటో.
ఈ నోట్లోంచి మాటే రావట్లేదు.
హ్మ్.
చెప్పండి అమ్మా, మీ పేరు? జయశ్రీ. ఏంటది?
నాకు తెలుసు ఈ
మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి?
మా అక్కతోనే ఉంటాను.
అక్క.
అక్క
అబ్బబ్బా! ఏమి ప్రేమ, ఏమి అభిమానం, ఏమి ఆప్యాయత, ఏమి చుట్టరికం. సూపరు. నువ్వు ఒక్కదానివే చుట్టరికాలు కలుపుకుంటే సరిపోదమ్మా. ఆవిడ కూడా కలుపుకోవాల.
ఎంతమంది అక్కలున్నారు? హ్మ్. నువ్వు వెళ్ళేటటువంటి ప్రతి మగాడింటికి అక్కడ ఆడి పెళ్ళాం అక్క అయిపోద్దా?
ఒక అక్క ఉంటది.
చాలా మంది అక్కలుంటారు నీకు.
తప్పు కదమ్మా, ఆల్రెడీ అక్కడ పెళ్ళి అయిపోయింది. ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోద్ది కదా. నీకు నిజంగా పెళ్ళే చేసుకోవాలని ఉంటే వేరే అసలు పెళ్లి కాని అబ్బాయిని
ఏం పేరమ్మా నీ పేరు?
జయశ్రీ.
చూసుకొని చక్కగా నచ్చితే పెళ్లి చేసుకోవాల్సింది కదా.
జైస్.
తనే మేడం వచ్చాడు. ఒకసారి వచ్చాడు దగ్గరికి. వస్తే ఇట్లా ఉన్నాడు. తర్వాత మళ్ళీ అట్లా అట్లా 2 టైమ్స్, 3 టైమ్స్ వచ్చి నా కోసం వెయిట్ చేసేవాడు. తను నా మీదే
ఏంటి క్యూలోనా?
నా కోసం వెయిట్ చేసేవాడు సార్.
వెయిట్ చేయటం అంటే ఎక్కడమ్మా?
అంతే.
క్యూలోనేగా.
వెయిట్ చేసి ఇంకా
జయశ్రీ గారు అసలు మీరు ఈ ప్రొఫెషన్ ఎందుకు ఎంచుకున్నారు?
అట్లా అలవాటయిపోయింది మేడం.
టాలెంట్.
ఎప్పటి నుంచి, ఎన్ని ఇయర్స్ నుంచి సుమారుగా?
4 ఇయర్స్.
4 ఇయర్స్ నుంచి. అంటే ఫోనుల్లోనా? లేకపోతే మీకెవరైనా ఏజెంట్లున్నారా?
ఉన్నారు. ఏజెంట్ ఉన్నారు.
పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనిపించింది మరి? మీకు ఆ ప్రొఫెషన్ బానే ఉండుంటది కదా! అమ్మ మీ ప్రొఫెషన్ నేనేం అనట్లేదు.
తను నా మీద
నువ్వు ఆల్రెడీ అది ప్రొఫెషన్ అని చెప్పేసావు. అంటే నువ్వు ఆ వృత్తిని సెలెక్ట్ చేసుకున్నావు.
వృత్తి.
సెలెక్ట్ చేసుకున్నావు కాబట్టి ఆ వృత్తి ధర్మానికి నిలబడి ఉండాలి కదా! నీ దగ్గరికి ఎవరన్నా వస్తే అంతవరకు పని చూసుకోవాలా, పంపించాలి.
వేరే కొంపలు పంపించటం కాదు.
పెళ్ళిళ్ళు, పేరంటాలు, తాళిబొట్లు అనకూడదు కదా!
తనే మేడం నేను చేసుకుంటాను, నా దగ్గర ఉంటాను అని చెప్పాడు.
ఇలా ఇప్పటిదాకా నీకెవరు అనలేదా ఈ 4 ఇయర్స్‌లో?
ఓ ప్రతి ఎదవ చెప్పే మాటలే మేడం అవి.
మరి ఆ ఎదవల్లో ఈడు కూడా ఒక ఎదవ అనుకోవచ్చు కదా నాన్న.
ఏదో
ఇప్పుడు ఈ పిల్ల జీవితం నాశనం అయిపోయిందిగా.
నా కోసం వెయిట్ చేసి కేరింగ్ చూపిస్తున్నాడు మేడం నా దగ్గర. చేసుకుంటాను, మంచిగా చూసుకుంటాను, ఫ్యామిలీ ఉంటది మనకి అది అని చెప్పాడు తనే.
వాళ్ళ పెళ్ళాం గురించి ఏం చెప్పాడు? భార్య గురించి చెప్పాడు?
మరి నేనేం కావాలి?
ఆ అమ్మాయితో ఉన్న ప్రేమ గురించి ఏం చెప్పాడు? ఆ అమ్మాయి
అందుకే అక్క మనందరం కలిసుందాము.
బాబోయ్!
మా ఇద్దరం కలిసి ఎలా ఉంటాం?
నీలాంటి చెల్లి ఆవిడకి వద్దమ్మా, నువ్వెవరు బాబోయ్!
నేను మానేస్తాను
అక్కెవరు నీకు?
మాట్లాడు.
మేడం.
ఇప్పటికే మానేసావు అట్లే కానీ.
సరే మీరిద్దరు ఏదో
అయినా కూడా వాళ్ళ వర్షన్ వాళ్ళకుంటది కదా!
నేను మానేసి తనతోనే ఉంటా మేడం. ముగ్గురం కలిసే ఉంటాము.
కాదు కాదు, మీరిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ మాట్లాడుకోండి. ఆ అమ్మాయి ఏదో అడుగుతుంది, ఫస్ట్ మీరు ఇంటరాక్ట్ అవ్వండి.
తనకు వద్దంట కదా!
ఏదో అడుగుతుంది కదా అక్క అనేటటువంటి దానికి రిప్లై ఇస్తుంది.
అక్కెవరు నీకు?
అది
ముగ్గురం ఉందాం అక్క. తను నాకు కావాలి.
నీ క్యారెక్టర్ ఏంటి?
ఫస్ట్ అక్క.
నా మ్యారేజ్ చేసుకున్నాడు.
నా క్యారెక్టర్ ఏంటి? నేను పెళ్లి చేసుకున్నా ఇక్కడ.
నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు.
నువ్వెలా చేసుకున్నావు?
తను మ్యారేజ్ చేసుకున్నాడు నన్ను. తనని అడగండి.
అట్లా ఎట్లా?
మాట్లాడవే.
నువ్వెలా అవుతావు? నేనవుతా.
నాకు మ్యారేజ్ నేను బిజినెస్ మానేస్తాను.
నీకెంతో మంది ఉంటారు, వాళ్ళని చూసుకోపోయి.
నేను బిజినెస్ మానేస్తాను. మనం ముగ్గురం కలిసి ఉందామని చెప్పాడు తను. అడగండి.
ముగ్గురు ఎవరు కలిసి ఉంటారు? ఎట్లా ఉంటాడు నీతో చూద్దాం.
నాతో ఉంటాడు తను.
అట్లా ఎట్లా ఉంటాడు నీతో?
ముగ్గురం కలిసి ఉందాం అక్క.
నేను ఒప్పుకోను.
నాకు తాళి కట్టాడు.
అక్క ఎవరు నీకు?
నాకు తాళి కట్టాడు.
అక్క ఎవరు నీకు?
ఆ?
వరుసలు కలపకేడా, వరుసలు కలపొద్దు నువ్వు.
నాకు తను కావాలి. ఫస్ట్ నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు.
వరుసలు కలపొద్దంటే
నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు. తర్వాత నాకు కావాలని తను చేసుకున్నాడు.
ముందు నాది చెల్లదు, నీది చెల్లదు. అర్థమైందా? నీది చెల్లదు.
నాకు తాళి కట్టేశాడు ఫస్ట్.
నీకు తాళి కడితే నీది లెక్క ఉండదు, నాది లెక్క ఉంటది.
నాకు తను కావాలని చెప్పాడు. అందుకే నేను ఆ బిజినెస్ కూడా మానేస్తాను. మన ముగ్గురం కలిసి ఉందాం.
నువ్వెలా కావాలంటాడో చూసుకుందాం.
నాకు కావాలి తను.
ఎట్లా?
నేను మానేస్తాను కోసం అన్ని వదిలేస్తున్నాను ఇప్పుడు. నాకు మనీ వద్దు. నాకు వచ్చిన మనీ మొత్తం నీకే ఇచ్చేస్తాను.
నాకు అవసరం లే, నీకు ఎట్లా ఎట్లా పడుతున్నా? నా క్యారెక్టర్ ఏమనుకుంటున్నావు నువ్వు? నాకేమి? నువ్వు నీకు అలవాటైంది అట్లా.
నాకు సార్ నీ మనీ వద్దు. నాకు తను కావాలి. తను కావాలి.
నీకు అలవాటైంది. నేను పెళ్లి చేసుకున్నా, నేను మా అమ్మని కూడా వదిలిపెట్టుకుని వచ్చి పెళ్లి చేసుకున్నా. అర్థమైందా?
మళ్ళీ నా బిజినెస్ మానేస్తున్నాను. నేను 4 ఇయర్స్ చేస్తున్న బిజినెస్ మానేసాను నేను.
నీ బిజినెస్ చేసుకోపో, ఇంకా నీకు 1,00,000 మంది ఉంటారు అక్కడ. నాకు ఎవరు కాదు, మా ఆయన ఒక్కడే నాకు. అర్థమైందా?
నాకు ఇప్పుడు ఎవరు, నాకు 1,00,000 మంది నాకు ఎవరు వద్దు. తనే కావాలి నాకు కూడా.
తను ఎలా అవుతాడు? నాకు అవుతాడు, నీకు అవ్వడు.
నన్ను అర్థం చేసుకున్నాడు. నన్ను అర్థం చేసుకున్న అమ్మాయిలు తాళి కట్టి ఉంటా అని చెప్పాడు.
తాళి ఎవరితో పడితే వాళ్ళతో కట్టించుకుంటావా?
తను నన్ను అర్థం చేసుకున్నాడు. నాతో ఉంటాన్నాడు.
ఎవడు పడితే వాడు వచ్చి కడతాడు, కట్టించుకుంటావు నువ్వు?
నన్ను అర్థం చేసుకున్నాడు. తను చెప్పాడు నాతో ఉంటానని.
అర్థం చేసుకునేది ఏంది? అర్థం చేసుకునేది ఏంది?
నాతో ఉంటానని
హీరో
అలా కదమ్మా జయశ్రీ,
చెప్పాడు తను.
బాబు హీరో నువ్వు మాట్లాడాలా?
ఏంటి అర్థం ఏంటమ్మా? ఏంటి అర్థం? ఏం అర్థం అయిపోయింది మీరిద్దరు? అతను డబ్బులు ఇచ్చాడు, నువ్వు బిజినెస్ ఇచ్చావు.
సార్ 10 మంది నా దగ్గరకు వచ్చినా కూడా నా కోసం వెయిట్ చేసి నన్ను అర్థం చేసుకున్న ఫస్ట్ వ్యక్తి సార్.
ఇందులో కాదు, ఇంతకాలం ఎవరు నీకు ఇలా ప్రపోజ్ చేయలేదమ్మా నిన్ను ఈ విధంగా ప్రేమించినటువంటి వాడు.
ఓ ప్రతి ఎదవ చెప్తాడు సార్ నా దగ్గరకు వచ్చి అట్లాగే అంటారు.
మరి ఏంటి,
కానీ తన మీద నాకు కేరింగ్ చూపించాడు. నాకు ఉంటానని చెప్పాడు. నా మ్యారేజ్ చేసుకున్నాను అయినా కూడా నీతో ఉంటానని చెప్పాడు. అందుకే నాకు నచ్చాడు తను. అందుకే నేను చేసుకున్నాను.
నీకు పేరెంట్స్ ఎవరు లేరమ్మా? నీకు వెనక ముందు ఎవరు లేరా?
నాకు ఎవరు లేరు సార్. ఎవరు లేరు సార్.
ఏ బాధ్యత లేదు, ఏ బరువు లేదు.
అందుకే ఇట్లా తయారయ్యావు.
లేదు అదే
ఎవరితో పడితే వాళ్ళతో
ఇప్పుడు అక్క ఇప్పుడు మారదామని నేను.
అక్క ఎవరు నీకు? అక్క అంటే చెప్పు తెగిద్ది మళ్ళా.
నువ్వేమైనా అనుకో అక్క. ఏం మాట్లాడు, నన్ను చేసుకున్న వాడి
ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడలేడు.
తను నాతోనే వస్తాడు, తను నాతోనే వస్తాడు, తను నాతోనే వస్తాడు.
నీతో ఎందుకు వస్తాడు?
ఇప్పుడు ఇద్దరిట్లో ఎవరో ఒకరికి న్యాయం చేయాలంటే ఎవరికి న్యాయం చేస్తావు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మ మీరిద్దరు ఆగండి, హీరో మాట్లాడతాడు. మాట్లాడయ్యా
చెప్పు.
ఏం మాట్లాడతాడు? ఎంత ఎవరు పడితే అది తాళిబొట్టు కట్టడమే కదా, సిగ్గు లేకుండా.
తాలిబొట్టు కాదు, తాలిబొట్టుకు ముందు ఏదో చేస్తాడు.
రమేష్ నా దగ్గరకు వచ్చి ఎన్ని ముందు చెప్పావు, మన ముగ్గురం కలిసి ఉందాం, నీకు పిల్లలు ఉంటారు, చక్కగా అందరూ ఉంటారు, ఫ్యామిలీని ఇస్తానని చెప్పావు కదా, మాట్లాడు.
ఏమయ్యా మాట్లాడే, అంత ప్రేమగా అడుగుతుంటే?
సార్ అది మీరే ఏదైనా చెప్పాలి సార్.
మేమేం చెప్పేదయ్యా?
సరే.
కావాలి?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.